హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
అట్లా.
సార్, మనం ఆకాశం వెళ్ళిన తర్వాత కూడా ఏ ట్రాఫిక్ అని కనిపిస్తుంటుంది. ఒకసారి ఏ ట్రాఫిక్ గురించి చెప్పండి.
ఏ ట్రాఫిక్ అంటే వాళ్ళు ఏమైనా అని ఇప్పుడు మన కింద ట్రాఫిక్ పోలీస్ ఎట్లయితే అరేంజ్ చేస్తారో, ఇటు నుంచి వచ్చే ట్రాఫిక్ వస్తే ఆపేస్తారు, అటు పోనిస్తారు, ఇట్లా వాళ్ళు కూడా అంతే అన్నమాట.
కానీ సాధారణంగా అందరూ అనుకుంటారు కదా సార్, ఆకాశంలో ట్రాఫిక్ జామ్ ఏంటి అని.
అంటే ముందేమో చాలా తక్కువ విమానాలు ఉంటుండే, ఉన్నప్పుడు అంత డిఫికల్టీ ఉండకపోతుండే. కానీ ఇప్పుడు విమానాలు చాలా అయిపోయి చాలా congestion of traffic, heavy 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 traffic is there. దాని కొరకు తప్పనిసరిగా air traffic control has got more responsibility and more say in the matter అనమాట.
ఇప్పుడు ఏ ట్రాఫిక్ కంట్రోల్ మొత్తం తెలుసా అంటే చుట్టూ సరౌండింగ్ అంత ఇక్కడ ఏ
ఓ ఎస్, ఓ ఎస్. ఇప్పుడు ఇక్కడ నుంచి బాంబే పోతుంటే ఈ హైదరాబాద్ నుంచి కొంత ఏరియా వరకు హైదరాబాద్ కంట్రోల్ ఉంటుంది, తర్వాత బాంబే కంట్రోల్ ఉంటుంది. అయితే ఆ హైదరాబాద్ కంట్రోల్ నుంచి బాంబే కంట్రోల్ పోయటం వీళ్ళు హైదరాబాద్ వాళ్ళు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అట్లే అటు నుంచి ఎయిర్ క్రాఫ్ట్ ఏదైనా వస్తుంటే బాంబే వాళ్ళు కూడా హైదరాబాద్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు, మా ఏరియాలో ఈ ఎయిర్ క్రాఫ్ట్ ఈ హైట్లో ఉన్నది, ఈ విమానం ఉన్నది, ఈ స్పీడ్లో పోతున్నది, ఈ టైంకు మీ యొక్క మన బార్డర్ క్రాస్ అవుతుందని చెప్తారు. అక్కడ నుంచి వీళ్ళు హైదరాబాద్ వాళ్ళు టేక్ ఓవర్ చేస్తారు అన్నమాట.
అచ్చా.
ఆ హైదరాబాద్ ఏరియాలో ఇప్పుడు ఉన్న వాళ్ళంతా హైదరాబాద్ కంట్రోల్ చేస్తారు, బాంబే ఏరియాలో అంతా బాంబే కంట్రోల్ చేస్తారు.
ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ల్యాండ్ అవ్వాలి.
అవునండి,
ల్యాండ్ అయ్యే ముందు వాళ్ళ కంట్రోల్కి ఏటీసీకి మాట్లాడతారు.
అవునండి.
మాట్లాడినప్పుడు ఆల్రెడీ ఆ రన్వే మీద వేరే ఫ్లైట్స్ ఉన్నప్పుడు ఆపుతారా, లేదా ఒకవేళ రన్వే ఖాళీ లేదనుకోండి ఆ ఫ్లైట్ని ఆ క్రాఫ్ట్ని డైవర్ట్ చేస్తారండి?
డైవర్ట్ కాదు, ఆ దూరం నుంచి అడ్జస్ట్ చేస్తారనమాట. ఇప్పుడు ఒక ఎయిర్క్రాఫ్ట్ 50 మైల్లో ఉంది, ఒక ఎయిర్క్రాఫ్ట్ 40 మైల్లో ఉంది, ఒకటి 20 మైల్లో ఉన్నది, ఒక అయితే ఒకటి 5 or 10 miles ఉన్నది అనుకోండి. అప్పుడు మళ్ళీ లోకల్ ఎయిర్ ట్రాఫిక్ ఉంటుంది, దాన్ని కంట్రోల్ టవర్ అంటాం. ఆ కంట్రోల్ టవర్ అతడు చెప్తాడంటే ఈ ఎయిర్ క్రాఫ్ట్ ఇప్పుడు టేక్ ఆఫ్ అవుతుంది అని దాన్ని బట్టి అతడు అడ్జస్ట్ చేస్తాడనమాట. మీరు ఈ ఎయిర్ క్రాఫ్ట్ వెనక అడ్జస్ట్ చేసుకోండి, లేకపోతే మీరు పైకి వచ్చి హోల్డ్ చేయండి ఈ హైట్లో, 4000 ఫీట్లో మీరు హోల్డ్ చేయండి, మేము ఎప్పుడైతే మాకు వీలవుతుందో we'll allow you to come for landing అంటారు.
అచ్చా.
అట్లా వాళ్ళు కంట్రోల్ చేస్తారన్నమాట.
సార్, ఒకవేళ మీరు అన్నట్లుగా హోల్డ్ చేయమన్నప్పుడు ఫ్యూల్ తగ్గిపోతుంటప్పుడు సమయంలో?
లేదు లేదు, ఎప్పుడే కానివ్వండి ఒక air craft A to B అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మనం మద్రాస్ పోతున్నాం, పోతుంటే ఇక్కడ నుంచి మద్రాసు పోయేంత ఫ్యూయల్ ప్లస్ అక్కడ నుంచి మనం ఆల్టర్నేటివ్ బెంగళూరు ఉంటుంది, బెంగళూరు పోయేంత ఫ్యూయల్, మళ్ళీ బెంగళూరు పోయినాక కూడా అప్పుడు ఆ రన్వే క్లియర్ ఉండకపోవచ్చు, అక్కడ ఏదైనా లోకల్ ప్రాబ్లం ఉండవచ్చు, దాన్ని కంట్రోల్ చేసడం కొరకు అని వీళ్ళు మళ్ళీ బెంగళూరు నుంచి మళ్ళీ 45 minutes extra fuel ఉంటుంది. ఇది రూల్స్ అనమాట.
అచ్చా.
ప్రతి దీని ప్రకారంగా A to B, B to C, C తర్వాత మళ్ళీ 45 minutes extra fuel ఉండాలి.
అంటే ఒకవేళ లేట్ అయినా
45 మినిట్స్ ఉంటుంది.
క్రాఫ్ట్కి ఏం ప్రాబ్లం ఉండదు.
ఏముండదు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఒకసారి సైక్లోనిక్ వెదర్ ఉంటుంది, చాలా వెదర్ మంచిగా ఉండదు. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి మద్రాస్ పోతున్నా, మద్రాస్లో సైక్లోనిక్ వెదర్ ఉన్నది. అయితే అప్పుడు ఏం చేస్తానంటే నేను సైక్లోనిక్ వెదర్ ఉంటే వేరే ఎయిర్క్రాఫ్ట్స్ కింద ఉంటాయి, అవి ఒకటి తర్వాత ఒకటి మెల్ల మెల్ల ల్యాండ్ అవుతుంటాయి. అందరికీ ప్రొసీజర్ చేయవలసి వస్తుంది. దాన్ని మనం హోల్డింగ్ అండ్ let down అంటాం అనమాట. ఆ హోల్డింగ్ అండ్ let down చేసిన కొరకు మన ఒక్కొక్క ఎయిర్క్రాఫ్ట్ 10-15 మినిట్స్ ఎక్స్ట్రా అవుతుంది. అవన్నీ కేటర్ చేసుకొని మేము మద్రాసు వరకు పోయేదానికే ఎక్స్ట్రా ఫ్యూయల్ తీసుకుంటాం.
ఓ.
మళ్ళీ అక్కడ నుంచి డైవర్షన్ బెంగళూరు, మళ్ళీ బెంగళూరు పోయినాక మళ్ళీ 45 మినిట్స్. ఇట్లా అవన్నీ రూల్స్ ఉన్నాయి.
అచ్చా.
అట్లాంటి ప్రికాషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఓన్లీ ఈ సైక్లోనిక్ వెదర్ ఆ బ్యాడ్ వెదర్ డెస్టినేషన్ ఉన్నప్పుడు అప్పుడు మాత్రం పైలట్ యొక్క డిస్క్రిషన్ ఉంటుంది. పైలట్ అక్కడ ఈ నుంచి పోతుంటే తోల ఎంత వెదర్ ఉన్నది, ఇప్పుడు లైక్ మన వైఎస్ఆర్ గారి ఫ్లైట్ పోతుంటే మధ్యలో వెదర్ ఉన్నది, ఆ వెదర్ నుంచి we cannot go, so we have to deviate and go. దాన్ని సర్కమ్ నావిగేషన్ అంటాం. ఆ సర్కమ్ నావిగేషన్ పోయి పోవాలి అనే వరకు ఇంకా మీకు ఇంకో 4-5 మినిట్స్ ఎక్స్ట్రా అవుతుంది. అవన్నీ కేటర్ చేసుకొని కెప్టెన్ ఫ్యూయల్ తీసుకుంటారు అనమాట. నాకు ఇక్కడ నుంచి మద్రాస్ పోవాలంటే ఈ మధ్యాహ్నం వెదర్ ఉన్నది, వెదర్ చేయబట్టి నాకు ఇంకో 20 మినిట్స్ లేట్ అవుతుంది, సో ఆ 20 మినిట్స్ ఎక్స్ట్రా ఫ్యూయల్ తీసుకుంటాడు.
అచ్చా.
ప్లస్ మద్రాస్ పోయిన తర్వాత మళ్ళీ మద్రాస్లో సైక్లోనిక్ వెదర్ ఉంది అంటే మళ్ళీ దాని కొరకు మళ్ళీ 10-15 మినిట్స్ ఎక్స్ట్రా ఫ్యూయల్ దానికి తీసుకుంటారు అనమాట. అట్లా అవన్నీ పోంగా మాత్రం ఆడ నుంచి డైవర్షన్ బెంగళూరు, మళ్ళీ బెంగళూరు పోయిన తర్వాత కూడా మళ్ళీ 45 మినిట్స్ ఓవర్ హెడ్ బెంగళూరు ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఇవన్నీ రూల్స్ రెగ్యులేషన్స్ అనమాట.
సరే.